హే వైటీ ఫ్యామిలీ, ఇది వచ్చేసి సాటర్డే రోజు నేను పాలకూర పప్పు అయితే చేశాను. సో దానికోసం కందిపప్పు అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా. అందులోకి ఎండుమిర్చి, చింతపండు, టొమాటో, పసుపు, ఉప్పు, వెల్లుల్లి అయితే వేసుకొని తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని కుక్కర్ అయితే విజిల్ పెట్టుకోవాలన్నమాట. ఒక 5 to 6 పెట్టుకుంటే జస్ట్ అలా మెదపగానే మెత్తగా అయితే అయిపోద్ది అనమాట. సో నేను ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేయలేదు, ఎండుమిర్చి వేసుకున్నాను. ఫస్ట్ టైం అండి ఎండుమిర్చి అండ్ టమాటో వేసి చేయటం. ఎప్పుడు ఎండుమిర్చి వేయను, ఓన్లీ పచ్చిమిరకాయలు, పసుపు, ఉప్పు, చింతపండు అయితే వేసి చేసేదాన్ని. బట్ ఇలా అయితే చాలా బాగుంది. తర్వాత తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని పోపు అయితే పెట్టుకోవాలన్నమాట. మా చిన్నప్పుడు వీక్లీ 3 to 4 days ఆకుకూరతోనే పప్పు చేసేది మా అమ్మ. సో ఇంకా నా లంచ్ అయితే నేను చేస్తున్నాను అనమాట. మంచిగా పప్పు కలుపుకొని అందులో ఎండుమిరగాయ నంచుకుంటే చాలా బాగుంటుంది. ఊరు మిరపకాయలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఆకుకూర పప్పు చేసుకున్నప్పుడు ఇలా గట్టిగా కాకుండా కొంచెం లిక్విడ్ టైప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో అయితే చూసారు కదా, నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. Bye bye.